దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా మారీస్పేటలోని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దేవస్థాన అధ్యక్షులు గ్రంథి సేతు మాధవరావు ఆధ్వర్యంలో ఉత్సవాలు విశేషంగా నిర్వహిస్తున్నారు. స్థానిక మారీసుపేటలోని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో మంగళవారం దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు కొణిదెన ఫణిశంకర్ శర్మ మాట్లాడారు. దేవస్థానంలో దసరా మహోత్సవాల భాగంగా సోమవారం అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారని తెలిపారు. ప్రతిరోజు అమ్మవారికి విశేష పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు ఉంటాయని తెలిపారు. వివిధ రూపాల్లో దర్శనమిచ్చే అమ్మవారిని భక్తులు దర్శించుకుని ఆశీస్సులు పొందాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమాన్ని దేవస్థాన కమిటీ పర్యవేక్షిస్తుంది.
శ్రీ శ్రీ జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాస్థాన పీఠం శ్రీ బాలా త్రిపుర సుందరి చంద్రమౌళి స్వామివారి దేవస్థానం శ్రీ దేవీ శరణార్థుల మహోత్సవం నందు ఈరోజు రెండవ రోజు అమ్మవారు శ్రీ కాత్యాయని అలంకారం దర్శనమిస్తున్నారు. కావున భక్తులందరూ వచ్చి చక్కగా దర్శనం చేసుకోవాలను. అలాగే కళ్యాణ మండపం నందు శ్రీ బతుకమ్మ అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. అక్కడ కూడా వెళ్ళి అమ్మవారిని కూడా దర్శించుకోవాలని కోరుతున్నాము. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. తప్పకుండా అందరూ వచ్చి కార్యక్రమం జయప్రదం చేయవలసింది.